రాజకీయ రంగు పులుముకుంది శబరిమల ఆలయం. ఏర్పాట్లు చేయడంలో ప్రభుత్వం విఫలమైందని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. విధుల్లో అనుభవం లేని పోలీసులను పెట్టారని ఆరోపిస్తున్నారు. రద్దీకి తగ్గట్టుగా కేరళ ఆర్టీసీ బస్సులు కూడా ఏర్పాటు చేయలేదని విమర్శలు వస్తున్నాయి. రద్దీకి తగ్గట్టుగా ఏర్పాట్లు చేయడంలో ఆలయ అధికారులు కూడా విఫలమయ్యారు. నిత్యం లక్షకు పైగా స్వామి దర్శనం కోసం తరలి వస్తున్నారు భక్తులు. గంటల తరబడి పడిగాపులు పడుతున్నారు అయ్యప్ప భక్తులు. శబరిమల వెళ్లే మార్గాల్లో భారీగా ట్రాఫిక్ జామ్ కనిపిస్తోంది. పోలీసులు, దేవస్థానం అధికారుల మధ్య సమన్వయం కొరవడింది అని అర్థమవుతోంది. ప్రభుత్వ వైఫల్యమే కారణమంటూ విపక్షాలు విమర్శలు చేస్తున్నాయి. శబరిమలలో గతంలో ఎప్పుడూ లేని రద్దీ ఇప్పుడే ఎందుకు? నిత్యం లక్ష మందికి పైగా తరలి వస్తుండటంతో దర్శనానికి 20 గంటల సమయం పడుతోంది. రద్దీని అంచనా వేయడంలో ఆలయ అధికారులు వైఫల్యం చెందారా? ఏర్పాట్ల విషయంలో ప్రభుత్వం వైఫల్యం చెందిందా? ఇంతకీ ఈ వివాదానికి కారణమేంటి? స్థానిక ప్రభుత్వమే కారణమన్న విపక్షాల విమర్శల్లో నిజమెంత? గతంలో ఎన్నడూ లేని విధంగా స్వామిని దర్శించుకునేందుకు భక్తులు తరలి వస్తున్నారు. 5 రోజులుగా భక్తుల రద్దీ అనూహ్యంగా పెరిగింది. దీంతో శబరిగిరులు అయ్యప్ప భక్తులతో కిటకిటలాడుతున్నాయి. రోజుకు 80 నుంచి లక్ష వరకు వస్తుండటంతో స్వామి దర్శనానికి 18 నుంచి 24 గంటల సమయం పడుతోంది. క్యూలైన్లలో నిరీక్షించలేక పలువురు యాత్రికులు దర్శనం చేసుకోకుండానే వెనక్కి వెళ్లిపోతున్నారు. భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని ట్రావెన్కోర్ దేవస్థానం స్వామి దర్శన సమయాన్ని గంట పాటు పెంచినప్పటికీ పోటెత్తుతున్న భక్తులకు స్వామి దర్శనం సామాన్యంగా దొరకడం లేదు. ప్రస్తుతం శబరిమల భక్త జన సంద్రంగా మారి అయ్యప్ప శరణు ఘోషతో మార్మోగుతోంది. తెలుగు రాష్ట్రాల నుంచి కూడా లక్షలాది మంది భక్తులు శబరిమల వెళ్తున్నారు. అక్కడ సరైన ఏర్పాట్లు లేకపోవడంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో శబరిమల ఆలయం అంశం రాజకీయంగా దుమారం రేగుతోంది. కేరళలో కూడా తెలంగాణ భవన్ ఉండాలనే డిమాండ్లు వినిపిస్తున్నాయి.
నేను మా రేవంత్ రెడ్డి గారికి, తెలంగాణ ముఖ్యమంత్రి గారికి ఒక రిక్వెస్ట్ చేయాలని అనుకుంటున్నాను. ఎల్డిఎఫ్ ఆ గవర్నమెంట్ ముఖ్యమంత్రి పినరయి విజయన్, మీ కాంగ్రెస్కి చాలా మంచి సంబంధాలు ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు మన తెలంగాణ నుంచి అక్కడ వెళ్ళిన స్వామిలకి దౌర్జన్యం చేస్తున్నారు, దోపిడీలు చేస్తున్నారు అక్కడ గవర్నమెంట్ వాళ్ళు. మీరు ప్రత్యేకంగా ఆ ముఖ్యమంత్రితో మాట్లాడి భోజనం వ్యవస్థ చేపియండి, దానికి క్యాంప్ వేపియండి, వాటర్ వ్యవస్థ చేయండి. మన తెలంగాణ నుంచి చాలామంది క్యాంప్ వేస్తారు, వాళ్ళకి మీరు పర్మిషన్ తీసుకోండి. కావాలంటే మీరు ముఖ్యమంత్రితో మాట్లాడి ఒక 5 నుంచి 10 ఎకరాల ల్యాండ్ కూడా తీసుకోండి. తెలంగాణ.